ప్రకారం చూస్తే ఏమంటారు?
ముందుగా inews ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్నటువంటి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జరుగుతుందంతా పోస్టల్ బ్యాలెట్ రిజల్టే. మనం ఆల్రెడీ హర్యానా చూసిన తర్వాత దీన్ని పెద్దగా ఎక్స్పెక్ట్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఏం లేదు. ఇక అది చిలక జోస్యం లాగానే ఈ ఏదైతే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వాటి మనం అన్నీ నమ్మలేము. మనం లాస్ట్ టైం కూడా హర్యానా చూసినా 4-5 రౌండ్లు అయిన తర్వాత మేము చూస్తున్నాం రిజల్ట్ మంచి వస్తుంది బ్రహ్మాండంగా. చూస్తుండగానే మొత్తం తిరగలబడిపోయినటువంటి పరిస్థితులు మనం ఇదే స్టూడియోలో కూర్చొని మనం అందరం ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. ఒకటి. ఇంకోటి ఏంటంటే చెప్పలేము.
కానీ ప్రతిసారి అట్లా అవుతారని లేదు కదా.
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు ఎగ్జాక్ట్ పోల్స్ కాదని అందరూ మేధావులు చెప్తున్నదే, పబ్లిక్ చెప్తున్నదే, ఎన్నోసార్లు నిరూపించబడినది, అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వయనాడు అన్నారు, ప్రియాంక గాంధీ అద్భుతమైనటువంటి మంచి స్పీకరు, ఆ కుటుంబం గాంధీ కుటుంబానికి ఒక బలమైనటువంటి నేత. మరి రాహుల్ గాంధీ గారు ఈ ప్రాంతం వదిలి ఇంకో దాన్ని చూజ్ చేసుకుంటున్నప్పుడు కూడా కొంత ఆ ప్రాంత ప్రజలు ఆ భావోద్వేగంతో ఉంటే లేదు తప్పకుండా మా కుటుంబం నుంచే మళ్ళీ ఇక్కడికి ఉంటుంది, మీకు ఎప్పుడు నష్టం జరగదని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం, వాళ్ళందరినీ సముదాయపరచడం, నన్ను చూసినట్టుగానే సోదరిని కూడా చూడండి తప్పకుండా మీకు అన్నీ జరుగుతుంది అని చెప్పి రాహుల్ గాంధీ గారి కంటే కూడా ఇంకా అద్భుతమైనటువంటి మంచి ఆరేటరు ఆమె, అద్భుతంగా చెప్పగలరు. కాబట్టి అక్కడ ఏమీ పెద్ద ప్రాబ్లం లేదు, ఇక అది పెద్దగా సెకండ్ థర్డ్ క్లియర్ కట్.
సో క్లియర్ కట్ అక్కడ.
ఇక అక్కడ కమ్యూనిస్టులు వాళ్ళు కూడా అన్నీ చూసిండ్రు, అదొక పాయింట్. ఇక ఇక్కడ మహారాష్ట్రకు వచ్చేసరికి మనం మహారాష్ట్రది దాదాపు కూడా ఇప్పుడు అందరూ మేధావులందరూ కూడా చర్చ చేసింది ఒకటే. మన లోక్సభ ఎలక్షన్లో చూసినాం, బీజేపీకి ఎంత ఎదురు దెబ్బ తగిలిందో మనం అందరం చూసినాం. జార్ఖండ్లో అదే జరిగింది, కాబట్టి హర్యానాలో కూడా అట్లే జరిగింది. కాకపోతే హర్యానాలో చిన్న చిన్న తప్పిదం, అది ఏదో బీజేపీ అద్భుతమైనటువంటి ఒకటి
మనము పార్లమెంట్ ఎలక్షన్స్, లోక్సభ అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ఒకే ఘాటును కట్టలేం.
అంటే బీజేపీ ఒకటండి, నరేంద్ర మోడీని చూసి ఓటేసిన ఈ లోక్సభ, ఇక్కడ నరేంద్ర మోడీ ముఖం చూసి ఓట్లే పడుతున్నాయని చాలామంది అనుకుంటున్నారు.
మన తెలంగాణ స్టేట్లో కూడా చూస్తూ ఉంటాం. ఎస్.
కానీ లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ వర్సెస్ నరేంద్ర మోడీ పడింది, అక్కడ ఎంత ఎదురు దెబ్బ తగిలిందో కూడా మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో మనం చూస్తూ ఉన్నాం, ఎన్సీపీ రెండు ముక్కలు చేసింది, శివసేనను రెండు ముక్కలు చేసింది. ఈవెన్ మళ్ళా బాల్ థాకరే కుటుంబంలో కూడా ఉద్ధవ్ థాకరే, రాజ్ థాకరే విడిపోవడానికి కారణం కూడా బీజేపీ పాత్ర అనేటటువంటి ఫస్ట్ నుంచి కూడా అందరికీ తెలిసినటువంటి సత్యమే. ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే విభజించడం, విచ్ఛిన్నం చేయడం, బెదరబెట్టడం, భయపెట్టడం, ఈ రకరకాల ఎత్తుగడలు బీజేపీకి ఉన్నటువంటి అస్త్రాలు అవి ఫస్ట్ నుంచి కూడా కనపడుతూనే ఉన్నాయి. ఇక్కడ మహారాష్ట్ర కాడికి వచ్చినప్పటికి కూడా మనం అనుకున్నట్టు ఏమీ పారవు. మహారాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అంత ఈజీగా మోసపోయేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు షిండే 2.5 ఏళ్ల పరిపాలనను కూడా చూసిన తర్వాతనే లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు, ఆ ప్రభుత్వ పాలనను కూడా చూశారు. కేవలం షిండేని పప్పెట్లాగా పెట్టి వెనక బీజేపీ ఉండి ప్రభుత్వం నడిపిస్తుంది అనేటటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భావించారు. అందుకనే లోక్సభ ఎన్నికల్లో భారీ ఎత్తున దెబ్బ తగిలింది. ఉత్తరప్రదేశ్లో ఎట్ట జరిగిందో తర్వాత మళ్ళీ మహారాష్ట్ర అదే దెబ్బ తగిలింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి రిజల్ట్ తప్పకుండా ఇండియా అలయన్స్కే బ్రహ్మాండమైనటువంటి ఫిగర్స్ మామూలుగా వస్తూనే ఉంటుంటాయి.
ఒకసారి ఫిగర్స్ చూద్దామంటారు రామారావు గారు.
మనం 4-5 రౌండ్లు అయినాక మనకు ఒక అర్థమవుతుంది.
ఉన్నాయి 288 స్థానాలు. మహారాష్ట్ర విషయానికి వస్తే 288లో మనకి 145 మ్యాజిక్ ఫిగర్, దాదాపుగా 143 మ్యాజిక్ ఫిగర్కి దగ్గరలోకి రావడం జరిగింది మహాయుతి కూటమి. మ్యాజిక్ ఫిగర్ దగ్గరికి వచ్చింది. అది పోస్టల్ బ్యాలెట్ ఫస్ట్ రౌండ్ ఫలితాలు కూడా యాడ్ అయి ఉండొచ్చు. మాక్సిమం 149 మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేసింది.
అవును అవును.
అంటే ఇదే ట్రెండ్స్ కొనసాగితే కనుక ఏంటి పరిస్థితి?
ట్రెండ్స్ కొనసాగటం అనేది ఆ పరిస్థితి ఏమి ఉండదు. ఎందుకో తెలుసా, సహజంగా పోస్టల్ బ్యాలెట్స్ అనగానే ఇది ఉద్యోగుల బ్యాలెట్ అనేది ఉంటుంది. ఉద్యోగుల బ్యాలెట్ ఒకటి మేము వ్యతిరేకం కాదు, కేంద్ర ప్రభుత్వానికి తెలుస్తుంది కదా మేము ఉద్యోగులం అందరం కేంద్రానికి వ్యతిరేకంగా ఉన్నామని చెప్తే మా మీద ఏమైనా కక్ష సాధింపు చర్యలు ఉంటాయేమో అనే భయంతో కూడా కొంతమంది అది ఇది కావచ్చు.
సో ఉద్యోగులకు మీరు ఏమైనా వ్యతిరేకమా?
తర్వాత పోస్టల్ బ్యాలెట్లో కూడా డైరెక్ట్ ఓటేసి అభిప్రాయం తెలియజేసిన పరిస్థితుల కంటే కూడా తీసుకుపోయి చేసినటువంటిది మన అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా మనం ఏంటంటే బహిరంగంగా ఒప్పుకునే పరిస్థితులు కొంత తక్కువ ఉన్నప్పటికీ కూడా జరుగుతున్నదైతే అది. నిజంగా ఓటర్ అంటే ఎవరు? ఎవరైతే పోలింగ్ బూత్ దగ్గరికి పోయి నొక్కి బటన్ నొక్కి చేసిన వాళ్ళని నిజమైనటువంటి డెసిషన్ మేకరు. వీళ్ళది ఎట్లుంటుంది అంటే ఓకే, ఇక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికో లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ప్రభుత్వానికో వ్యతిరేకంగా కనపడుతున్నారని చెప్పి భవిష్యత్తులో ఒకవేళ అటు ఇటు అయినా కానీ మా మీద కక్ష సాధింపు చర్యలు ఉంటాయని చెప్పి ఇవన్నీ గతంలో కూడా మనం చూసినాం. తెలంగాణలో చూసినాం, ఆంధ్రప్రదేశ్లో చూసినాం. పోస్టల్ బ్యాలెట్స్ ఒక పక్క వచ్చినాయి, రిజల్ట్ ఇంకో పక్క వచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం.
కానీ ఆ స్థాయిలో డిఫరెన్స్ కనిపించలేదు మనకి హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో. ఈ స్థాయిలో పూర్తిగా
అంటే వాళ్ళు ఆ స్థాయిలో భయపడ్డారని అనుకోవచ్చు కదా, ఉద్యోగుల్ని కూడా ఆ స్థాయిలో భయపెట్టినటువంటి పరిస్థితులు కూడా మనం అనుకోవచ్చు కదా.
రామారావు గారు ఎంత ఒక్క 4 గంటలు, ఒక 3 to 4 hours మనం వెయిట్ చేసామంటే ట్రెండ్స్ని మనం క్లియర్గా ఎక్కడ పరుగులు పెడుతుంది అక్కడ మహాయుతి.
అంతే, okay, అది పరుగులు పెడుతుందని మనకు అనిపిస్తుంటుంది అది. కానీ అక్కడ అసలు ఇప్పుడు ఒక్కొక్క ఏరియా ఉంటుందండి. ఒక ఏరియా రాగానే నా ఏరియా నాకు బలం ఉంటుంది.
హర్యానాలో చిన్న చిన్న తప్పులు అని చెప్తున్నారు కదా.
ఒకటి చెప్పనండి, ఒకటే నా ఏరియాలో నాకు బలంగా ఉంటుంది. నా ఏరియా అది ఓపెన్ చేయగానే మొత్తం విపరీతంగా నాకు ఓట్లు వస్తాయి. వచ్చినంత మాత్రం నేను గెలిచిపోతున్నానని డిసైడ్ అవుతామా? ఇంకో ఏరియాలో ఇంకో అభ్యర్థికి సంబంధించినటువంటి బలమైనటువంటి ఏరియాలు ఉంటాయి. ఇంకొకడ ఇంకొకరికి అనుకూలంగా ఉంటుంది, ఒక్కడ కామన్గా అందరికీ సమానమైనటువంటిది వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రౌండ్ ఒక ప్రాంతమే కాదు కదా, మొత్తం ఆ నియోజకవర్గంలో 4 భాగాలు ఉంటే ఆ 4 భాగాల్లో కులం పనిచేస్తుంది, మతం పనిచేస్తుంది, అభివృద్ధి పనిచేస్తుంది, లేకపోతే ఆ ప్రాంతంలో కొన్ని వివక్షలు, అణచివేతలు అవి కూడా పనిచేస్తుంటాయి.
అవును.
ప్రతి ఒక్కటి కూడా కీలకమే ఇక్కడ. ఇక్కడ ఎవరు ఓటేసినా దాని వెనక అభివృద్ధిని చూసో, లేకపోతే కులం చూసో, మతం చూసో, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసో జరుగుతూనే ఉంటుంది.
హలో.
సత్యం గారు, సత్యం గారు, Okay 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 Ramarao గారు ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
చాలా హ్యాపీగా కనిపిస్తుంది.